Welcome to K T V news. Y S R Kadapa జిల్లా బద్వేల్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న తల్లికి వందనం కార్యక్రమానికి ప్రజల్లో కొనసాగుతున్న నీరంజనాలు. వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ మున్సిపాలిటీ గాంధీనగర్ ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డులలో ఒకే కుటుంబంలో ఐదు మందికి తల్లికి వందనం నిధులు జమ కావడంతో వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబుకు, బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మలకు పాలాభిషేకం చేసి విద్యార్థిని విద్యార్థులు జేజేలు పలుకుతూ కృతజ్ఞతలు తెలిపారు. యువగళం పాదయాత్ర పల్లె పల్లెకు రితీష్ అన్న కార్యక్రమాల్లో తల్లికి వందనం కార్యక్రమంపై భరోసా ఇచ్చిన బద్వేల్ ఇన్ఛార్జ్ రితీష్ కుమార్ రెడ్డికి మాజీ ఎమ్మెల్యే విజయమ్మకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మాచుపల్లి లక్ష్మీదేవి, ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డు ఇన్ఛార్జ్ మాచుపల్లి కృష్ణారెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు, వార్డు ప్రజలు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
Thank you, C M sir. Thank you, C M sir. Thank you, C M sir. Thank you, Nara Lokesh. Thank you, Nara Lokesh.
Thank you, Nitish Reddy.
Nitish Reddy. Thank you, Nitish Reddy. Thank you, Nitish Reddy garu. Thank you, Vijayamma garu. Thank you, Vijayamma garu.
ఉదయం నా పేరు వెంకట సాయి లేఖానందరెడ్డి. నేను నేతాజీ పాఠశాల యందు ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. స్కూలు స్టార్టింగ్లోనే తల్లికి వందనం పడడం వల్ల నాకు బుక్స్ ఫీజు కట్టుకునేదానికి, స్కూల్ ఫీజు కట్టుకునేదానికి నాకు సహాయపడింది. దీంతో పాటు మా తల్లిదండ్రులకి నాకు ఎంతో సంతోషంగా ఉంది. ధన్యవాదాలు తెలుపుకుంటూ సీఎం నారా లోకేష్, సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, బద్వేల్ ఇన్ఛార్జి అయిన రితీష్ రెడ్డి గారికి, విజయమ్మ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తల్లికి వందనం ఒక మహత్తరమైన పథకం అండి. ఈ పథకం ద్వారా పేద ప్రజల పిల్లలకు ఎంతో మేలు చేకూరుతుంది. దీనివల్ల పేద ప్రజల పిల్లలు చదువుకోవడానికి చాలా మేలు జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన నారా చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా విద్యా సంవత్సరం మొదటి నెలలోనే ఈ పథకం అమలు చేయడం వలన పిల్లలకు ఎంతో మేల మేలు చేకూరుతుంది. దీని వలన స్కూల్ ఫీజులు కానీ ఏదైనా కట్టుకోవడానికి చాలా మేలు జరుగుతుంది. ఈ మహత్తరమైన పథకం అమలు చేయడం వలన మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. నేను నా తరఫున, నా కుటుంబం తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మన బద్వేల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ రితేష్ రెడ్డి గారికి మరియు విజయమ్మ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ పథకం ద్వారా మా ఇంటికి ఐదు మంది పిల్లలకు లబ్ధి చేకూరింది. కావున వారందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకేనా?
అందరికీ నమస్కారము. ఈరోజు తల్లికి వందనం అనే కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం తలపెట్టిన మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది పేద ప్రజలు విద్యకు ఎటువంటి ఆటంకం లేకుండా ఈ నిధులు అనేటి సమకూర్చడం జరిగింది. ఈ అది కరెక్ట్గా ఈ విద్యా సంవత్సరం స్టార్టింగ్ రోజు తొలి రోజున ఈ కార్యక్రమం చేపట్టి తల్లుల ఖాతాలలో ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున వేయడం ద్వారా ఈ నిధులు కూడా సక్రమంగా సద్వినియోగపరుచుకున్నారు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా. వాళ్ళకు బుక్స్ కొనేయడానికైతేనేమి, యూనిఫామ్లు కొనేయడానికైతే, ఇతర ఓన్లీ వాళ్ళ విద్యకు ఏ అవసరమైతే దాంట్లకు కరెక్ట్గా ఈ నిధులు అనేటివి వినియోగించుకోవడం జరిగినది. అందు మన మా యువనేత రితీష్ అన్న గారు కూడా పల్లె పల్లెకు పాదయాత్ర చేసినప్పుడు కూడా ప్రజల్లోకి వెళ్ళి ఈ హామీల గురించి మేము అందరం వివరించడం చెప్పింది. ఈ పథకాల గురించి వివరించి చెప్పి వాళ్ళకు ఖచ్చితంగా హామీ ఇచ్చారు. అలాగే ఇప్పుడు ఆ హామీ మేరకు అన్ని అన్ని పథకాలు ఒక్కొక్కటిగా అమలు అవుతున్న సందర్భంలో మా బద్వేలు నియోజకవర్గంలోని ముఖ్యంగా మా ఇరవై ఒకటి ఇరవై రెండు మున్సిపల్ బద్వేలు మున్సిపాలిటీలోని ఇరవై ఒకటి ఇరవై రెండు వార్డుల్లో ప్రజలు చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఇప్పుడు తల్లికి వందనం అనే కార్యక్రమం ద్వారా షేక్ అన్న గారి కుటుంబానికి ఐదు మంది పిల్లలు ఉంటే ఐదు మందికి ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున అకౌంట్లో డబ్బులు పడడం ద్వారా అన్నగారు కుటుంబం చాలా ఆనందంగా ఉండి మాకు ఇంత సహాయం చేసిన ఈ మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారికి కానీ, విద్యాశాఖ మంత్రి లోకేష్ అన్న గారికి కానీ, మన ఇన్ఛార్జ్ రితీష్ అన్న గారికి కానీ పాలాభిషేకం చేస్తూ ఈ పొద్దు వాళ్ళ కుటుంబం చాలా సంతోషం ఆనందంగా వ్యక్తం చేస్తుంది.
నమస్తే.
తల్లికి వందనం పడింది. గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అని చెప్పేసి ఒకరికి ఇస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం అని చెప్పి ఇద్దరికి ఇచ్చారు. పదమూడు పదమూడు ఇరవై ఆరు వేలు పడింది మాకు. ఈ స్కూల్ కరెక్ట్గా స్కూల్ స్కూల్ తెరిచే మూమెంట్లోనే మాకు నిధులు పడడం వల్ల మా పిల్లలకు బుక్స్ కానీ, షూస్ కానీ, బట్టలకు కానీ ఎటువంటి కొరత లేకుండా, మేము ఒక దగ్గర చేయి చాపకుండా, ఇబ్బంది లేకుండా హ్యాపీగా బతుకుతున్నాము. ఈ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు.